హాయ్ అండి అందరికీ హాయ్. పెళ్ళి అయితే మంచిగా జరిగింది. పెళ్ళి మొత్తం అయిపోయిందన్నమాట. నైట్ వచ్చేసరికి 11 అయిపోయింది. ఇక వచ్చేసి జస్ట్ నైట్ 12 అయిపోయింది పడుకునేసరికి. నేనైతే లేట్గా లేచాను అనమాట. ఈరోజు 8:30 కల్లా లేచాను. లేచేసి సైలెంట్గా కూర్చుండిపోయినాను అనమాట. ఇక ఏం చేయాలో అర్థం కాక, ఏం చేయాలో తోచక కూర్చున్న. బాబు అయితే నిద్రపోతున్నాడు. బాబుకు కూడా చాలా వరకు నిద్ర లేదు. ఎందుకు నిద్ర లేదు అంటున్నానంటే ఉడుకు పోస్తుంది, అందుకనే వాడు నిద్రపోవడం లేదు అక్కడ. ఇక్కడైతే మా చిన్నత్త వాళ్ళ ఇంట్లో అయితే ఉన్నా నేను. పెద్దత్త వాళ్ళ ఇంట్లో ఇంకా ఎక్కువ బంధువులు ఉన్నారు. అక్కడైతే ఇక బాబు కొద్దిసేపు నిద్రపోవడం లేదు. అల్లరి పిల్లలు ఎక్కువ ఉన్నారు కాబట్టి ఇంటి నిండా పిల్లలే ఉన్నారు. ఇక మా బావ వాళ్ళ పిల్లలు, మా అక్క వాళ్ళ పిల్లలు అందరు చాలామంది ఉన్నారు కాబట్టి నేను ఇక్కడికైతే వచ్చాను మా చిన్నత్త వాళ్ళ ఇంటికి. మా చిన్నత్త కూడా పెళ్ళి దగ్గరే ఉంటుంది కానీ ఇక మా చిన్నత్త కూతురుకి ఇద్దరు పిల్లలు ఉన్నారు. తనకు కూడా ఇప్పుడు 3 మంత్స్ బేబీ ఉంది. మనం ఇద్దరం అయితే ఇక్కడ ఉన్నాము. పెళ్ళి అయితే చాలా బాగా జరిగింది. అన్ఎక్స్పెక్టెడ్గా అస్సలు అనుకోలేదు. చాలా ఎంజాయ్ చేసాము ఆ పెళ్ళిలో. చాలా హ్యాపీగా జరిగింది. నేను కూడా ఇట్లా చాలా హ్యాపీ అనిపించింది నాకు కూడా. నేనైతే మాట్లాడుతున్నా. ఇక్కడికైతే వచ్చాను, కూర్చున్నా. బాబు అయితే నిద్రపోతున్నాడు కాబట్టి నేను కూర్చున్నా. నా కూతురు అయితే ఆడుకుంటుంది, బొమ్మలు ఉన్నాయి. మా చిన్నత్త పెద్ద అదే మా చిన్నత్త కూతురు ఉంది కదా, తనకి పెద్ద పాప ఉంది. తనకి ఇప్పుడు 1.5 ఇయర్ అంతే. మళ్ళీ ఇప్పుడప్పుడే పాప 3 మంత్స్ బేబీ. ఆ పాపతో ఆడుకుంటూ బొమ్మలన్నీ తీసుకొని ఆడుకుంటున్నారు. అందుకని చెప్పేసి నేను కూడా ఇక వాళ్ళని చూస్తూ అట్లనే ఉండిపోయినాను అన్నమాట సైలెంట్గా. చాలా ఒక విధంగా అట్లనే హ్యాపీ అనిపించింది. మార్నింగ్ మార్నింగ్ లేచాను. ఇక బాబు లేలేదు కాబట్టి అత్త వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళలేదు, లేకపోతే నేను కూడా వెళ్ళాల్సి ఉండే, వెళ్ళాలి. ఇక పెళ్ళి మొత్తం అయిపోయింది. ఈరోజు వచ్చేసి రిసెప్షన్ అనమాట. రిసెప్షన్కి ఇక మొత్తం అందరూ రెడీ అయ్యి వెళ్ళాలి. పెళ్ళి అయిన మరుసటి రోజు రిసెప్షన్ పెట్టుకున్నారు మా బావ వాళ్ళ ఇంటి దగ్గర. ఇక బాబుని పాపని అందరినీ రెడీ చేయాలి. ఇక మా వారు చిన్న చిన్న పనులు అయితే చూసుకుంటుంటారు అనమాట. అక్కడ ఫంక్షన్ హాల్లో వర్క్స్ ఉంటాయి కదా అవన్నీ. నేనైతే ఇక వెళ్ళాలి. ఇంకా నేనైతే జస్ట్ కాఫీ తాగేసి కూర్చుండిపోయినాను అక్కడ. మా అత్త అయితే కాఫీ చేసి ఇచ్చింది. మా వారు కూడా వచ్చారు అనుకుంటా. వచ్చేసి కాఫీ తాగేసి మళ్ళీ వెళ్ళారు. నేనైతే ఇక ఎందుకో కొంచెం అట్లా స్పెండ్ చేయాలి, ఇంకా మేడ మీదకి వెళ్దాం అనుకున్నా కానీ ఎందుకో అక్కడ నాకు ఈ స్టెప్స్ ఇంటి వెనకాల ఉన్నాయి, అందుకని వెళ్ళలేకపోయాను.
పెళ్ళిలో అయితే ఇక నైట్ వచ్చాము. వెళ్ళేటప్పుడు అయితే స్లోగా వెళ్ళారు అన్నదమ్ములు అంటే డ్రైవింగ్. అది మీతో షేర్ చేసుకుందాం అనుకున్నాను నేను. అన్నదమ్ములు వచ్చేటప్పుడు తమ్ముడు డ్రైవింగ్ చేశాడు, చాలా స్పీడ్గా డ్రైవింగ్ చేసేసి ఒక 2 అవర్స్లో దించేసాడు అనమాట. ఇద్దరు నా కూతురు అక్కడ ఉండే బుడిగిలన్నీ వేసుకొని హాయ్ చెప్తుంది మార్నింగ్ మార్నింగే. బొమ్మలన్నీ ముందర వేసుకొని కూర్చున్నారనమాట. అక్కడ చూసారా నా జ్యువెలరీ బాక్స్ ఎట్లా పడేశారు, ఆడుకుంటూ ఆడుకుంటూ అట్లా పడేశారు. పోనీలే అంటే జ్యువెలరీ అంటే జ్యువెలరీ ఏం లేవు, జస్ట్ విత్ బ్యాంగిల్స్ ఒకటి తీసుకెళ్ళాను, అదే పెళ్ళిలో వేసుకోవడానికి. అందుకని చెప్పేసి బ్యాంగిల్స్ ఒకటి నేను పాప వేసేసుకున్నాం కాబట్టి బాక్స్ అక్కడ పడేసాము. తీసుకోవాలని కూడా తీసుకోవాలి. వంట చేస్తుంది, ఏం వంట చేస్తున్నావు అంటే నీకు అన్నం కూర చేసి పెడతామా అంటే ఓ చెయ్యమా అంటున్నా. చూసారా అట్లా అవన్నీ ఉన్నాయన్నమాట అక్కడ చిన్న చిన్నవి బొమ్మలు అన్నీ. చాలా హ్యాపీ అనిపించింది చిన్న పిల్లలు ఆడుకుంటుంటే. నాకు కూడా, మనం కూడా చిన్న పిల్లలే. ఓవరాల్గా మొత్తం రెడీ అయిపోయాను. నేను వీడియో తీసుకుంటుంటే మా అక్క నవ్వుతుంది, స్టార్ట్ చేసిన ఆ వీడియో అని. ఫ్రెష్ అప్ అయి రెడీ అయిపోయాము. నా కూతురుకైతే ఇట్లా రెడీ చేశాను, నా కూతురుని కూడా వీడియో తీసుకోవాలి. ఏంటో మళ్ళీ నాకు ఒక అది ఆనందం అనమాట. నేను రెడీ అవ్వగానే నా కూతురుతో అట్లా వీడియో తీసుకోవడం చాలా హ్యాపీ అనిపించింది. సింపుల్గా రెడీ అయ్యా, సింపుల్గా అంటే సింపుల్గానే రెడీ అయ్యాము. రెండు ఇల్లులు ఉన్నాయి మా అత్త వాళ్ళకి, మా చిన్నత్త వాళ్ళు వదిలేసి రెండు ఇల్లులు ఉన్నాయి. అక్కడైతే నేను వీడియో తీసుకుంటున్నా. అదే నా కూతురుని కూడా రెడీ చేశాను. నా కూతురు తిరుగుతుంది ఓమైనా. మా వారు ఇంకా ఎంతసేపు, మా వారు అక్కడ మా బావగారు ఉన్నారు. మా బావగారి పేరు కూడా మెహబూబ్ బాషానే అనమాట. మా వారి పేరు ఇద్దరిది ఒకటే. రండి రండి వస్తారా రారా వస్తారా అంటే నేను వీడియో స్టార్ట్ చేస్తే మళ్ళీ తిడుతున్నారు అనమాట. ఇద్దో అని ఇది ఎప్పుడు కాదు ఇంకా రా త్వరగా అంటున్నారు అనమాట. నేను చెప్తున్నా వీళ్ళందరినీ వెళ్ళమను, మనం వెళ్దాము అన్నాను. మా వారు కూడా అదే అనుకున్నారు. ఇదో నీళ్ళు తెచ్చారనమాట నా కొడుకు కొద్దిగా నీళ్ళు తాగుదామని. నేనైతే బాబుని కూడా రెడీ చేసా చూసారా. బాబుని కూడా చక్కగా రెడీ చేసి నేను కూడా రెడీ అయిపోయినా. మా అక్క అయితే నాకు హెయిర్ స్టైల్ జడ వేసింది, చాలా బాగా వేసింది, నాకు కూడా నచ్చింది, సూపర్గా ఉందనమాట. అయితే మా అక్కకి మా ఆడపడుచు వాళ్ళందరికీ నేను వేసాను, నాకైతే మా అక్క వేసింది అనమాట. నా కొడుకు అప్పుడే నిద్రపోయాడు, ఇక లేచేసరికి నవ్వుతున్నాడు అనమాట. నవ్వలే ఉమ్మని పెట్టినాడు ఫేసు. ఇక మా వారు ఏమన్నారంటే, మా బావ ఆటోలో అందరూ వెళ్ళండి, మేము బైక్లో వస్తామంటే మేము బైక్లో వెళ్తున్నాం. నా కొడుకు అయితే షాక్ అనమాట. ఫస్ట్ టైం, ఫస్ట్ టైం కాదు, బైక్ చాలాసార్లు ఎక్కాడు. కొంచెం ఒక క్లిప్ అయితే తీసుకున్నా అంతే బైక్ మీద. ఇదే ఫంక్షన్ హాల్ అనమాట. బయటికి రాగానే నేను ఫంక్షన్ హాల్ కూడా తీసుకున్నా. మా వారికి కూడా మొబైల్ ఇచ్చా, ఇట్లా కొంచెం వీడియో తీయమనండి, ఓకేలే అని తీశారనమాట. సో I'm happy అనమాట.
ఇంటికి దగ్గరలోనే ఒకటి ఉన్నింది. నా కొడుకు అయితే నవ్వుతున్నాడు అనమాట. ఇప్పుడే ఎంట్రీ ఇస్తున్నాం. ఇక తిట్టారనమాట, త్వరగా రాలే త్వరగా రాలే అని. ఇంకా అక్కడికి వెళ్తే ఎవరు లేరు. నేనైతే పూలు అయితే భలే పెట్టుకున్నా, చాలా హ్యాపీ అనిపించింది. ఎన్ని పూలు పెట్టుకున్నానో నాకే తెలియదు. అక్కడికి వెళ్ళినప్పుడు ఇంకా చాలా చాలా హ్యాపీ అనిపించింది. మా సల్మా పాపం నేను నాకు హాయ్ చెప్తుంది చూసారా, నేను ఇంకా ఎంట్రీ ఇస్తున్నానని హాయ్ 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 అంటుంది. లంగావోణి వేసుకుంది తను. అందరూ వాళ్ళకి వాళ్ళకి అట్లా వేసుకున్నారు. ఇద్దరు నా కూతురు అప్పుడే పాయసం తింటుందన్నమాట. అక్కడ పాయసం అదే చెప్తారు కదా, ఒక మంచిగా ఉంటుంది, కోవా అని చేసినారనమాట, స్పెషల్ కోవా. అందుకని చెప్పేసి ఇంకా అందరు తింటున్నారు. నేను వెళ్ళేసరికి మా అక్క కూడా గ్లాస్లోకి వేసుకొచ్చింది. మా వారైతే మా వారికి ఒక మొబైల్ ఇచ్చి పట్టండి ఎట్లా అని, అందుకని చెప్పేసి వీడియో తీశాను. అటు ఇటు తిరుగుతున్నా. ఎందుకు అటు ఇటు తిరుగుతున్నా అంటే, ఇదో మా అక్క నాకు పాయసం తెచ్చింది, తినుబట్టే తినుబట్టే అని ఎమ్మటే తిరుగుతుంది పాపం. అందుకని చెప్పేసి తినాలి. ఇదో కబాబ్ తెచ్చింది మా అక్క కూతురు, నాకు ఇచ్చింది, పట్టు పిన్ని తిను అని. తిన్నాను, చాలా టేస్ట్గా ఉందన్నమాట. నా కూతురు విశాలంగా ఆడుకుంటుంది. ఇదో మా వారైతే ఇదో బట్టని సెల్ ఇచ్చేసి వెళ్ళిపోయారు. ఇక ఇప్పటి ఇంకా నాదే రాజ్యం అన్నట్లు నేనే తీసుకున్నాను అనమాట. సో హ్యాపీ, ఇలాంటి హస్బెండ్ దొరకడం కూడా కొంచెం హ్యాపీ, ఎందుకంటే అప్పుడప్పుడు వీడియో తీసి పెడతాడు కదా, అందుకని చాలా హ్యాపీ. ఇదే ఫంక్షన్ హాల్. ఇప్పుడైతే నేను ఒకసారి లోపలికి వెళ్ళేసి రావాలనుకున్నా. ఇదో మా సల్మా, మా బావగారు, ఇదో మా సల్మా వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ అక్కడ మాట్లాడుతున్నారు. ఇదో బుడ్డి పాప చూసారా ఎంత మంచిగా ఉందో, డ్రెస్ బాగుంది పాపది. ఇక్కడ గ్రీనరీ చాలా బాగుంది, చెట్లు అనమాట. అందరూ వెళ్తున్నారు లోపలికి. ఇంకా పెళ్లి కూతురు తరపున ఇంకా అయితే ఎవరు రాలే. పెళ్లి కూతురు మా ఇంట్లోనే ఉంది. ఆ రోజు నైట్ నికా అయిన రోజు మేమే పిలుచుకొచ్చాం కాబట్టి. ఇక లోపల ఆ పక్క side right side left side ఉండే రూమ్లో ఫోటోషూట్ జరుగుతుంది పెళ్లి కూతురికి పెళ్లి కొడుక్కి. మా బావగారికి అయితే ఎక్కువ ఫోటోషూట్ జరిగిందో లేదో తెలీదు. మా సల్మాన్ అయితే నేను వీడియో తీసుకుంటున్నా లోపలికి వెళ్ళి. తను చూసింది, చూసి అట్లనే ఉంది పాపం. నిజంగా చాలా నాకు అస్సలు అనుకోలే ఇంత మంచిగా సపోర్ట్ ఇస్తారని వీడియోస్ గురించి కానీ. మా సల్మా మా బావగారు అయితే నిజంగా, మా సల్మా వాళ్ళ హస్బెండ్ మా అన్నయ్య అవుతారు. నా కొడుకు నవ్వుతున్నాడు చూసారా, ఏం నవ్వుతున్నాడో, మనకి ఎక్కువ ప్లేస్ చూసేసరికి నవ్వు వస్తుంది. ఇక్కడైతే భోజనం చేద్దామని వచ్చాము. అందరూ కూర్చున్నారు. మా అక్క అయితే రాయి అన్నం తిందాం ఫస్ట్, రా అన్నం తిందాం మళ్ళీ వెళ్దాము, రెడీ అవ్వాలి ఇంకా నేను కూడా శారీస్ అవుట్ఫిట్ చేంజ్ చేయాలి కాబట్టి ఓకే వెళ్దామని చెప్పేసరికి ఇద్దరు పిల్లలందరినీ వేసుకొని అక్కడ కూర్చున్నా నేను. ఆ అమ్మాయి చాలా క్యూట్ ఉంది, నాతో ఎక్కువ మాట్లాడుతుంది తను. తన పేరు వచ్చేసి మెహేదా అనుకుంటా, మెహేదా, ఆలియా, మెహేదా ఇద్దరు పిల్లలు అనమాట మా అక్కకి. తను నాతో ఎక్కువ క్లోజ్ ఉంటుంది. మెహతా అనుకుంటా, మెహతా జన ఉంటుంది కదా, మెహతా అని ఉంటుంది. మా బావగారు కూడా వడ్డిస్తున్నారనమాట. మా బావ పెళ్ళాంకి ఫోటోషూట్ జరుగుతుంది. I mean మా అక్కకి, అక్క అవుతుంది నాకు. మా బావగారు వచ్చేసి కాల్ మాట్లాడుతూ అందరికీ వడ్డిస్తున్నారనమాట. నేను కూడా కొంచెం ఏదో అక్క, మా అక్క, మా ఆడపడుచు కూతురు అనమాట అక్కడ కూర్చోయింది. తన పేరు కూడా సల్మా. ఇద్దరిద్దరు సల్మాలు, ఇద్దరిద్దరు అట్లా ఉంటుంది మా ఫ్యామిలీస్లో. మా అన్న అయితే ఏదో బిర్యానీ ఇట్లనే అంటే వడ్డిస్తుంది, ప్లేట్లోకి వేసుకొని వడ్డిస్తారంట. చూసారా, బిర్యానీ అయితే మస్తు ఉండింది. అది మటన్ బిర్యానీ. యాక్చువల్లీ నేను మటన్ తిన్ను, కానీ బిర్యానీ ఒకటి తిని ముక్కలన్నీ సైడ్కి వేసేసాను అనమాట. ఇక తినేసి వచ్చాను. చాలా బాగుండింది బిర్యానీ, సూపర్ టేస్ట్ ఉండింది నిజంగా. ఎంత బాగుండిందంటే ఎక్కువ మసాలాస్ ఏమీ యాడ్ చేయలేదు. మా బావగారు చాలా బాగా చేయించారు. ఇదే ఫంక్షన్ హాల్ అనమాట మొత్తం అంతా. నేనైతే ఫంక్షన్ అన్నం తినేసి వచ్చేసి ఫంక్షన్ హాల్ మొత్తం అట్లా ఒక లుక్ వేసాను అంతే. చాలా బాగా జరిగింది. అక్కడైతే ఏదో మా వారు అక్కడ నిలబడినారు, సదింపులు చేపిస్తున్నారు. అంటే డబ్బులు వస్తాయి కదా అన్నం కొంచెం ఫంక్షన్ లేట్ అవుతుంది అని చెప్పేసి ఇద్దో మా వారిని అక్కడ వీడియో తీస్తున్న సీక్రెట్గా తెలియకోకుండా, కానీ మా వారే వస్తున్నారు అన్నమాట. పాపం రానిలే అని సైలెంట్ అయిపోయాను. ఇదో నా కొడుకుని ఇచ్చేసి నేను అవుట్ఫిట్ చేంజ్ చేయడానికి వెళ్ళాను. ఇదో నా కూతురుని నా కొడుకుని మొత్తం అక్కడ మొత్తం తిప్పానమాట. నా కొడుకుకి ఎక్కువ ప్లేస్ కనపడేసరికి ఇక వాడు ఒక్క నిమిషం కూడా ఆగకుండా చూసారా ఎట్లా వెళ్తున్నాడు అనమాట. అక్కడ మొత్తం అంతా అక్కడ మా బావగారు తిరుగుతున్నారు చూసారా. ఇక్కడ బెంగళూరులో తీసుకోండేది అనమాట కోట్. అది చాలా మంచిగా సెట్ అయింది. నేనైతే ఫుల్ హ్యాపీ, నాకంటే హ్యాపీ మా బావగారు అనమాట.